ఇసుక మారుతున్న కాలంలో దేశీయంగా గిగ్ ఆర్థిక వ్యవస్థ వేగంగా విస్తరిస్తోంది. తాత్కాలిక ఉద్యోగాలు పెరుగుతున్నాయి. ప్రతిభ, సృజనాత్మకత ఉన్నవారు తమ సత్తా చాటుకోవడానికి గిగ్ కొలువులు తోడ్పడుతున్నాయి. క్యాబ్ డ్రైవర్లు, యాప్లు, వెబ్సైట్ల వేదికగా ఆహారాన్ని, సరుకులు సరఫరా చేసేవారు, రచయితలు, ఫోటోగ్రాఫర్లు, ఫ్రీలాన్సర్లు, స్థిర వేతనం లేకుండా తాత్కాలిక కొలువులు చేసేవారంతా గిగ్ ఉద్యోగులే. ప్రస్తుతం దేశీయంగా అనేక రంగాలకు ఈ విధానం విస్తరిస్తోంది. ఏడాది పండుగల సందర్భంగా తాత్కాలిక కార్మికులకు భారీ డిమాండ్ ఏర్పడింది. గతేడాదితో పోల్చితే గిగ్ వర్కర్లు, ఫ్రీలాన్సర్ల డిమాండ్ 23% పెరిగినట్లు అవర్స్ గిగ్ వర్కర్స్ నివేదిక వెల్లడించింది. రిటైల్ రంగంలో వచ్చిన మార్పులు, కస్టమర్ల వినియోగం, వారి అంచనాలు పెరగడం, ఈ కామర్స్ సంస్థల విస్తరణ ఈ డిమాండ్కు మద్దతిచ్చినట్లు తెలిపింది. మొత్తానికి పండుగల సందర్భంగా 12 లక్షల తాత్కాలిక ఉపాధి అవకాశాలు ఏర్పడినట్లు వెల్లడించింది. ఉద్యోగ నియామక సేవలు అందించే అవార్డ్స్ తన ప్లాట్ఫామ్పై డేటాను విశ్లేషించిన అనంతరం ఈ వివరాలు విడుదల చేసింది. Logistics, retail, e commerce, customer support రంగాలపై అధ్యయనం చేసింది. ద్వితీయ శ్రేణి పట్టణాలైన సూరత్, జైపూర్, లక్నో తాత్కాలిక పనివారికి ప్రధాన కేంద్రాలుగా మారినట్టు తెలిపింది. ముంబై, ఢిల్లీ, ఎన్సీఆర్, బెంగళూరు మొత్తం మీద ఉపాధి పరంగా ముందున్నట్లు, మొత్తం డిమాండ్లో ఈ మూడు మెట్రోల నుంచి 53% ఉన్నట్లు వెల్లడించింది. సంప్రదాయంగా మెట్రోల్లో కనిపించే తాత్కాలిక కార్మికుల సంస్కృతి టైర్ 2 పట్టణాలకు విస్తరిస్తుంది. నైపుణ్య మానవ వనరులను ఆకర్షించేందుకు ఈ సీజన్లో కంపెనీలు అధిక వేతనాలను ఆఫర్ చేసినట్లు తెలిపింది. ఫీల్డ్ టెక్నీషియన్లకు ప్రతి నెల 35,000, కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్లు, డెలివరీ బాధ్యతలకు 18,000 నుంచి 28,000 వరకు చెల్లించినట్లు వివరించింది. అధిక డిమాండ్ ఉండే నైపుణ్య పనులను నిర్వహణకు మానవ వనరుల కొరత, సేవలకు డిమాండ్ అధిక వేతనాలకు దారితీసినట్టు తెలిపింది. ప్రధానంగా లాజిస్టిక్స్, రిటైల్, ఈ కామర్స్ రంగాలు తాత్కాలిక ఉద్యోగులకు ఏడాది పండుగల సీజన్లో ఎక్కువ ఉపాధి కల్పించినట్లు వెల్లడించింది. దేశ ఉపాధి రంగంపై గిగ్ ఎకనామీ దీర్ఘకాలం పాటు ప్రభావం చూపిస్తుందని అంచనా వేసింది.
పట్టణ ప్రాంతాల్లో నిరుద్యోగ రేటు సెప్టెంబర్తో ముగిసిన 3 నెలల కాలంలో 6.4%కి దిగొచ్చింది. గతేడాది ఇదే త్రైమాసికంలో నిరుద్యోగం 6.6%గా ఉంది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికం ఏప్రిల్, జూన్లో పట్టణ ప్రాంతాల్లో నిరుద్యోగం 6.6% ఉండడం గమనార్హం. నేషనల్ శాంపిల్స్ సర్వే కార్యాలయం 24న పీరియాడిక్ లేబర్ సర్వే వివరాలను విడుదల చేసింది. ప్రస్తుతం దేశీయంగా దాదాపు 80 లక్షల గిగ్ వర్కర్లు ఉన్నారు. 2030 నాటికి వీరి సంఖ్య 2.35 కోట్లకు చేరుతుందని అంచనా. గిగ్ వర్కర్లలో నేడు 18%గా ఉన్న మహిళల వాటా మరో 6 ఏళ్లకు రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. వృత్తి నిపుణులు, సృజనాత్మకత కలిగిన వారు జీవితంలో ఎదిగేందుకు గిగ్ ఆర్థిక వ్యవస్థ తోడ్పడుతోంది. అయితే అదే సమయంలో సామాజిక సంక్షేమం పరంగా పలు సవాళ్లను ఇది విసురుతోంది. గిగ్ కార్మికులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఉద్యోగ భద్రత. ఏ క్షణం వీరి ఉద్యోగం ఊడిపోతుందో తెలియదు. మరోవైపు సాధారణ ఉద్యోగుల మాదిరిగా వీరిలో చాలా మందికి సరైన ఆరోగ్య బీమా, పింఛన్ సదుపాయాలు, సెలవులు, నిర్ణీత పనిగంటలు లాంటివి ఉండవు. గిగ్ వర్కర్లలో అత్యుత్తమ నైపుణ్యాలు కలిగిన వారు 20%, 31% కొలువులు తక్కువ నైపుణ్యాలకు సంబంధించినవే. ఇలాంటి వారికి అరకొర వేతనాలే లభిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర గిగ్ వర్కర్ల విధానం ముసాయిదా రూపకల్పనకు అన్ని పక్షాలతో సంప్రదింపులు జరపాలని సీఎం రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కోరారు. అన్ని పక్షాల అభిప్రాయాలను తీసుకోవడం వల్ల పటిష్ట, ప్రభావవంతమైన విధానాన్ని రూపొందించవచ్చని తెలిపారు. ఇటీవల తాను హైదరాబాద్ వచ్చినప్పుడు సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వేపై వివిధ వర్గాలతో నిర్వహించిన సంప్రదింపుల ప్రక్రియ తనను ఎంతగానో ఆకట్టుకుందని చెప్పారు. ఒక చట్టం విధానాన్ని రూపొందించేటప్పుడు ప్రజల నుంచి నేరుగా అభిప్రాయం తెలుసుకునేందుకు ఈ ప్రక్రియ ఎంతగానో ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. గిగ్ వర్కర్ల విధానం ముసాయిదాపైనే ఇదే తరహా ప్రక్రియ నిర్వహించాలని కోరారు. అయితే ఈ మేరకు సీఎం రేవంత్ కు రాహుల్ లేఖ రాశారు. గడిచిన దశాబ్ద కాలంలో లక్షలాది మంది గిగ్ కార్మికులుగా చేరారన్నారు.